morning news స్వాగతం ప్రజలకు. ప్రేక్షకులు ఈరోజు వార్తలు ఒకసారి చూద్దాం. తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వార్తలు ఈరోజు ఫైవ్ సెవెన్ న్యూస్లో చూద్దాం. ధరణి శాశ్వతంగా తుదిముట్టించాలి. ధరణి రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ధరణిని శాశ్వతంగా తుదిముట్టించాలని చెప్పేసి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కథనం వచ్చింది అన్నట్లు. ఇప్పటికైనా కూడా ధరణి మీద చాలా సమస్యలు ఉన్నాయి. ప్రజలు రోజుకి రాష్ట్రంలో పది మంది ఐదు మంది ఎక్కడ చూసినా, ఖమ్మంలో మొన్న కూడా ఒక రైతు మందాగి చనిపోయిండు. ఇప్పటికైనా కూడా ఆ మాట అన్నందుకు సంతోషం. ధరణిలో ఉన్న సమస్యలను ఇప్పటికైనా మొత్తం పరిష్కరిస్తామని రెవెన్యూ శాఖ ఆ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటుండు. ఇప్పటికైనా ఆ సమస్యను పరిష్కరిస్తే ప్రజలు చాలా సంతోషపడతారని అనుకుంటున్నాం. దుష్ప్రచారం ఆపాలి, దుష్ప్రచారాలు ఆపాలి అంటున్నారు ఇక్కడ ktr గారు. ఇక్కడ ktr గారు మాట్లాడిన మాటలు చూస్తే దుష్ప్రచారాలు అంటే పార్టీ పైన ఈ మధ్య కథనాలు వస్తున్నాయి కదా, ఆ కథనాల మీద దుష్ప్రచారాలు ఆపాలి అంటున్నారు. దుష్ప్రచారాలు చూస్తే వీడియోపై విచ విరుచుకుపడ్డ ktr, మీడియాపై విరుచుకుపడ్డ ktr నిరాధారణపై నిరాధారణమైన దు దుష్ట చర్యలు తీసుకుంటున్నారంటూ చ హెచ్చరిక. అంటే వాస్తవాలు లేవు, మేము అసలు పార్టీ నుంచి మేము ఏ సంకేతం చెప్పలేదు, మేము పోతున్నట్టు కూడా ఏం చెప్పలేదు అని చెప్పేసి మీడియాపై విరుచుకుపడ్డారని చెప్పేసి ఇక్కడ కథనం వచ్చింది. మా మీద కావాలని చెప్పేసి బురద జల్లే ప్రయత్నం చేస్తారు, కుట్రలు కుతంత్రాలు ఎదుర్కోవటం మా పార్టీకి ఏం కొత్త కాదని చెప్పేసి ktr ఘాటుగా వ్యాఖ్యానించారు. ఇక్కడ కథనం చూసిన ప్రకారం ktr చాలా బాధాకరంగా ఆగ్రహంగా ఒక మీడియా దృష్టి కొంచెం మంది మీడియాపై మీడియాలో దుష్ప్రచారాన్ని ప్లే చేయడం వల్ల ఆయన చాలా బాధపడ్డట్టు ఆ కథనం అనిపిస్తుంది. ఇప్పటికైనా కూడా ఎందుకు ఉన్న వాస్తవాలు చెప్తే పై మీడియాలు ఈ దొంగతనానికి అవసరమా? అసలు ఆయన పోతుండా పోవట్లేదా ఆయన అడిగి రాస్తే పై ఊహాగానాలు ఎందుకు రాయడం, ఈ పత్రికలు కూడా ఎట్లా పడితే అట్లా రాయడం అనేది మానుకోవాలి. లేకపోతే రేపు ప్రజలు కూడా పత్రికలు నమ్మే రోజులు కూడా పోతాయి. కావున ఇప్పటికైనా ఏ పార్టీ అయినా కానీ ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, పోతరా పోరా అనేది వాళ్ళ ఇష్టం. నాకు పోవట్లేదని చెప్పారు. ఇప్పటికే నా కథనం రాసి బీఆర్ఎస్ పోవట్లేదు, ఎటు పోవట్లేదు అని చెప్పేసి కథనం రాశారు. దుష్ప్రచారాలు ఆపాలి అంటండి, ఇప్పటికైనా ఆపండి రా బాబు అని చెప్పినట్టు ఏం రాదండి. ఆయన పార్టీ ఆయన ఇష్టం. తరాలు మారినా త తరగని సంస్కృతి, తరాలు ఎన్నో తరాలు పోతూనే వస్తున్నాయి, కానీ వాళ్ళ సంస్కృతి పోలేదని చెప్పేసి ఇక్కడ పెద్ద కథనం ఉన్నది. వాస్తవమే, వాళ్ళు ఈ విధంగా వేషధారణతోటి సంతోషంగా బాగా వాళ్ళు నృత్యాలు చేసుకుంటూ సంతోషంగా ఈ కార్యక్రమాన్ని సంస్కృతిని నడిపించుకుంటున్నారు. ఓ ఇక్కడ చూడండి ఇక వాళ్ళు అట్టుంది. వైద్యం కనుమరుగు, వైద్యం కనుమరుగు ఎప్పుడో అయిపోయింది. ఎన్ని ఆసుపత్రులు వచ్చినా ఎన్ని వచ్చినా వైద్యం ప్రభుత్వ వేరే ఆసుపత్రి భద్రాద్రి మణుగూరు అంటే ఇక్కడ పెనుపాక నియోజకవర్గం ఎక్కడ చూసినా మురుగునీరు అధికంగా నిల్వ ఉండడం. ఎన్ని కథనాలు, ఎన్ని పేపర్లు, ఎన్ని నోట్సులు, ఎన్ని పేపర్లు అయిపోయినా కూడా ఈ కథనాలు మారట్లే, ఈ డాక్టర్ల వైఖరి మారట్లే. కొన్ని దుక్కులు అంటే అందరూ డాక్టర్లు కాదు, కొంచెంమంది డాక్టర్లు వాళ్ళు ఏంది జీతాలు తీసుకోవడానికే పరిమితం అవుతారు కానీ పని చేద్దానికి మాత్రం చేత కావట్లేదు వాళ్ళకి. ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా ఏదో ఒక విధంగా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఈ వైద్యం కనుమరుగు, రోగులు చుక్కలు చూపిస్తున్న దవాఖాన సిబ్బంది, అరకొర సేవలు మా మాకు అందుకుంటాయి అంటున్న ఆరోగ్యాలు, అరకొర సేవలు అందిస్తారు, మాకు సరైన వైద్యం అందట్లేదని చెప్పేసి కథనం. పెనపాక ఆగస్టు why వైశవ న్యూస్లో కొత్తగూడెం పెనుపాక వై నియోజకవర్గం ఎక్కడ చూసినా మురికి నీరు అధికంగా నిల్వ ఉండడంతో దోమలు, అంటే ఎక్కడ చూసినా మురికి నీరు, దోమలు ఇవన్నీ చూడండి. చౌటి కాలువలు అవి బాగా చేయించిన ప్రతి ఊరికి ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు గత ప్రభుత్వాలు అందరినీ నియమించింది. అయినా కూడా ఇంకా ప్రభుత్వంలో ఊరికి ఇద్దరు ముగ్గురు వర్కర్లను పెట్టింది. ఇప్పటికైనా కూడా ఉన్నత అధికారులు దీని మీద పరిశీలించి ఈ ప్రాణం తీయకుండా వాళ్ళని కాపాడాలని వాళ్ళు కోరుకుంటారు. ఈ అరకొర వైద్యం పనిచేసి నిజమైన వైద్యం వచ్చేటట్టు చూడండి. ఇంకా చాలా చాలా ఇక.